బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిడిసి చైర్మన్ కంబలపల్లి రామరెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ పై పోరాడి మరి ఇంతవరకు దేశ చరిత్రలో నలభై రెండు బీసీ శాతంను G O nine nine G O nine G O G O తీసుకొచ్చి ఈరోజు సుప్రీంకోర్టుకు వెళ్ళి మరి నిష్పక్షపాతంగా హైకోర్టులో పోరాడి మా నాయకులు, కాంగ్రెస్ నాయకులు ఈ రోజు నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చడానికి రాష్ట్ర అసెంబ్లీ ఆమోదం పొంది ఈరోజు సుప్రీంకోర్టులో వాదిస్తున్నారు. మరి ఈ ఈ కార్యక్రమంలో మా జిల్లా మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు, అలాగే జిల్లా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు వివేక్ వెంకటస్వామి గారు, అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారి నేతృత్వంలో ఈ బీసీ బీసీ యొక్క పర్సంటేజ్ పెంచాలని చెప్పి గత ఆరు నెలల నుంచి పోరాడి మరి ఇంతవరకు తీసుకొచ్చి ఈరోజు కక్షపూరితమైన కోర్టులో మీకంతా గుర్తు సెంట్రల్ గవర్నమెంట్ లో ఏం జరుగుతుందో, సెంట్రల్ గవర్నమెంట్ లో ఏం జరుగుతుందో మీకు అందరు గుర్తు. ఈరోజు గవర్నర్ తోని రాష్ట్రపతి రాష్ట్రపతి కనుక ఈ బిల్లు ఆమోదిస్తే నిజంగా బీసీలకు న్యాయం చేసినట్టే. మేమెంతో మాకెంతో అనే ఓ నినాదంతో పర్సంటేజ్ ఎవరి పర్సంటేజ్ వారికంత, బీసీల బీసీలు ఎంత బీసీలు, ఓసీలు అంటే ఓసీలు, మైనార్టీలు ఎంత అంటే మైనార్టీలు. నిజమైన నిజమైన నాయకత్వం కోసం పోరాడే బీసీలందరికీ న్యాయం చేకూరని చెప్పి మరి రాహుల్ గాంధీ గతంలో చెప్పిండు, డిక్లరేషన్ గతంలో ఇచ్చిండు, కులగణన కులగణన చేసుకుంటూ బీసీలకి న్యాయం చేస్తామని చెప్పి, అలాగే ఎన్నో రాహుల్ గాంధీ ప్రభుత్వం రావడానికి ముందు ఇచ్చిన వాగ్దానం ప్రకారం నలభై రెండు శాతం ఇచ్చిండు. ఏ రాష్ట్రం ఇవ్వకపోయినా తెలంగాణ మొట్టమొదటి బీసీ రిజర్వేషన్ చేసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంతో ఎంతో మన్ననలు పొందుతున్నది. అలాగే సహకరించిన రాహుల్ గాంధీ గారు, అలాగే మల్లికార్జున గారి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన సంగారెడ్డి పట్టణ సంఘానికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్!
మరి బంద్ నిర్వహించినందుకు మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి బీసీ రిజర్వేషన్ మరి రాహుల్ గాంధీ గారి ముఖ్య ఉద్దేశం, ఎందుకంటే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడ్డ కులాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ కూడా ఒక సమానత్వం తీసుకురావాలని చెప్పడం జరిగింది. దాంతో మరి వంద సంవత్సరాల కింద చేసిన రిజర్వేషన్ మరి ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసింది. ఆ ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి కోర్టులని అదని ఇదని తప్పించుకోవడం కాదు, మరి మన గవర్నరే ఒక సంతకం ఆమోదం తెలిపితే మరి బీసీ రిజర్వేషన్కి అందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మరి న్యాయంగానే పోరాటం చేస్తుంది, ఎక్కడ కూడా ఇది ఇబ్బంది పెట్టకుండా. మరి న్యాయంగానే జంతర్ మంతర్ దగ్గర కూడా ఢిల్లీలో కూడా మా అందరి నాయకులు పోయి అక్కడ కూడా మరి మాకు B C reservation forty two percent అసెంబ్లీలో ఏకగ్రీవకం చేసుకున్నాం, మాకు మద్దతు ఇవ్వండి, మాకు ఆమోదం తెలపండి అని ప్రధానమంత్రిని కలవడం కూడా జరిగింది. మరి ఎందుకు ఇంత మొండి వైఖరని మా కాంగ్రెస్ పార్టీ కానీ బీసీ నాయకులు కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడేమో కలిసి ఉంటాం, మరి గల్లీలో ఉంటాం, కానీ ఢిల్లీలో సంబంధం లేనట్టు మరి వ్యవహరిస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయమని బీసీల నాయకులు అందరం కూడా మేము మరి ఎదిరించి బంద్ పిలిపేయడం జరిగింది. ఈ ఒక్కరోజు బంద్ పిలుపు కాదు ఇది, తప్పకుండా మేము న్యాయబద్ధమైన నిర్ణయానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ పోరాటం అనేది మరి తెలంగాణ రాష్ట్రం కావాలని ఎలాంటి ఉద్రిక్తత తీసుకొచ్చినామో మరి సోనియమ్మ మంచి మనసుతో ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా కోరుకుంటున్నాం మోడీ గారు ప్రధానమంత్రిని, మీ పెద్ద మనసు చేసుకొని బీసీల మీద ఉన్న అభిమానం ఉంటే మరి తప్పకుండా ఈ ఫార్టీ టూ పర్సెంట్ మరి ఆమోదించాలని మా అందరి కోరిక. మరి ఈ కోరికను మన్నించి మరి అందరు కూడా ప్రతి ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా ఏకమై ఈరోజు బంద్ పిలిపించడం జరిగింది. దీనికి మీరు అందరు కూడా స్పందించి త్వరలోనే బీసీ ప్రకటించాలని కోరుకుంటున్నాం.